హరికీర్తన మిత్రులందరికీ జై శ్రీరామ్. నేను సత్యవతి కాకుమాను. ఈరోజు ఈ వీడియోలో మరి ఈరోజు మా నాన్నగారు అయినటువంటి కొల్లా సుబ్బారావు గారి యొక్క సంవత్సరీక కార్యక్రమం జరుగుతుంది. అంటే మనం కరెక్ట్గా పరమపదానికి వెళ్ళిపోయినటువంటి తిథిని మరలా సంవత్సరానికి అదే తిథి రోజున చేసుకునేటటువంటి ఒక సంస్మరణ కార్యక్రమం అన్నమాట. ఆ సంవత్సరీక కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా పూర్తిగా, అంటే అమ్మ కూడా సుమంగళిగా వెళ్ళిపోయారు, చక్కగా ఇద్దరినీ కలిపి ఇలా డెకరేషన్ చేయించేసాము. మా అందరి మనసుల్లో ఆనందాన్ని, మా జీవితాల్లో వెలుగుల్ని నింపినటువంటి మా తల్లిదండ్రుల్ని గుర్తించుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. బంధుమిత్రులందరినీ పిలవడం, అలాగే ఊర్లో మాకు ఆత్మీయులైనటువంటి వారందరినీ పిలుచుకోవడం. ఇది లోపల ఇంట్లో లోపల గదిలో పూజకు సంబంధించినటువంటి ఇంకొక ఫోటో పెట్టి పూజ ఏర్పాటు చేశామన్నమాట. ముందు వరండాలోనేమో ఆ విధంగా ఇద్దరి పటాలు పెట్టి డెకరేషన్ చేయించాము. ఇక ఇదే రోజున నాన్నకి అమ్మకి ఇద్దరికీ కూడా ఎంతో ఇష్టమైనటువంటి వారు తీసుకున్నటువంటి మంత్రోపదేశం భగవన్నామం రామనామం తీసుకోవటం, దాన్ని వాళ్ళు జీవితంలో చివరి క్షణంలో కూడా దాన్ని అంటూ వింటూనే పరమపదానికి వెళ్ళిపోయారు. కాబట్టి ఈ రోజున కూడా కొంత భగవత్ కాలక్షేపం, భగవత్ సంకీర్తన చేసే ఉద్దేశంతో ఉదయం పూట మా బాబు వాళ్ళు అంతా కలిపి పూజ చేసి మేమందరం కూడా వారికి కొబ్బరికాయలు కొట్టి పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ భజన కార్యక్రమం 11 గంటల నుంచి 1 గంట వరకు ఆపకుండా చేసేసారనమాట. మరి ఇందుకు ముఖ్యంగా మా అబ్బినేనిగుంటపాలెం నుంచి నాకు సంకీర్తనలో మొట్టమొదటి నుంచి భగవద్ బంధువు ఆత్మీయ మిత్రురాలైనటువంటి ఎం భాగ్యలక్ష్మి, అలాగే వాళ్ళ బృందంలో ఉన్న వారిద్దరు పేర్లు ఒక్కని చెప్పలేకపోతున్నాను, అక్క వాళ్ళిద్దరు కూడా పెద్దవాళ్ళు, చక్కగా వస్తారు. భాగ్యలక్ష్మికి తోడుగా సంకీర్తనలో చక్కగా పాల్గొంటారు. అలాగే మరి పర్చూరు నుండి ప్రసాద్ గారు, ఇది భగవద్ బాంధవ్యమేనండి. వారు నిరంతరంగా ఇప్పుడు సంకీర్తన ఎలా ఎంత బాగా షైన్ చేసుకోవాలనే ప్రాక్టీస్లోనే ఉంటూ ఇలా ఏదైనా జరిగినప్పుడు తప్పకుండా వస్తూ ఉంటారు. వారు ఒక భగవద్బంధువు. అలాగే మా భజన సమాజం సింపుల్గా చేసుకున్నాం అన్నమాట. ఇక ఆ కార్యక్రమం ఈ విధంగా సాగి అమ్మకి నాన్నకి ఒక తృప్తి కలిగే విధంగా ఒక నివాళినైతే ఇచ్చామని మేమందరం అనుకున్నాము. బంధుమిత్రులందరూ కూడా సాయంత్రం వరకు ఉండి వెళ్ళడం జరిగింది. ఆ కీర్తనని కూడా కొంచెం మీరు కూడా విందురు. అలాగే ఇక రేపటి నుంచి నేనైతే ఒకటి అనుకున్నాను అనమాట, మనం ఎంత మైకులు డోలక్కు వంత సహకారం ఉన్నా కూడా డిస్టర్బెన్స్గా ఉంటే మాత్రం కీర్తన పర్ఫెక్ట్గా రికార్డు చేయలేము, వినిపించలేమని. అందుకనే భాగ్యలక్ష్మి నేను అనుకున్నాము, మనకి మనం గుర్తుంచుకోవడానికి, మనం అసలు పాడలేని క్షణాన్ని కూడా మనం ఒకప్పుడు చేసుకున్నామని గుర్తు తెచ్చుకోవడానికైనా ఉంటే బాగుంటుంది అక్క, మేము రికార్డ్ చేయడానికి చక్కగా ఏర్పాటు చేసి చేస్తాము అని చెప్పారు. తర్వాత తర్వాత మంచి మంచి కీర్తనలను కూడా ఇలా మనం మన ఛానల్లో పెట్టుకు విందామన్నమాట. కీర్తనలోకి వెళ్ళబోయే ముందుగా మీ అందరికీ కూడా మన కార్యక్రమాలు నచ్చుతున్నట్లయితే మీరు మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియజేసి లైక్, కామెంట్ ద్వారా అందరినీ కూడా ఉత్సాహపరచండి. మరొకసారి మీ అందరికీ ఈ కీర్తనలను, భగవత్ కార్యక్రమాలని ముందుకు తీసుకువెళ్ళే దిశగా ప్రోత్సహిస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కీర్తనలోకి వెళదాం.
సాయి గోపాల, సత్య సాయి.
సాయి గోపాల సత్య సాయి గోపాల. బాల గోపాల సాయి బాల గోపాల.
అయిపోయిందండి. ఇంకాసేపు చెప్తారా? అయిపోయిందా?